హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన బొడ్డెమ్మ బావిలో పడే రోజుల ఆఖరి రోజు. సో డ్రెస్ వచ్చేసి ఎల్లో కలర్. అంటే ఒక టెన్ మెంబర్స్ వేసుకుంటున్నాం, అందరం వేసుకోవట్లేదు. ఇవాళ ప్రసాదం ఏంటో మేము అక్కడ గుడి దగ్గర వండినాం. నెక్స్ట్ వస్తుంది, చలో వెళ్దాం టెంపుల్ దగ్గరికి, ఓకేనా? ఇంకా మా బొడ్డెమ్మ తల్లి ముస్తాబ్ అవుతుంది. ఇంకా
పావు కిలో పావు కిలో రెండు కొంచెం బొమ్మన్నాం. నేను పావు కిలో ఇయ్యమంటే అర కిలో అర కిలో.
ఏ ముచ్చట ఆపైగా ఇలా పడతావు.
బాబా నీళ్ళ కొంచెం.
మస్తు పడ్డావు ఇగో, మస్తున్నావు.
బెల్లం తిత్తా అంటే ఎప్పుడు పోయినాయి, ఏం కథ, నా ముఖం ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లాస్ట్ డే మాకు బొడ్డమ్మ తల్లికి నైన్త్ రోజు మంచిగా బెల్లన్నం వండుతున్నాం. మొత్తం అందరం కూర్చొని ఇక్కడ. అక్కడ మా పోడక కూర్చున్నారు. బేబీ డాల్ రెడీ అయిరా? రెడీ అయిరా? పరమాన్నం రెడీ అవుతుంది మాకు బెల్లన్నం. డే ముస్తాబ్ అవుతుంది తొమ్మిదో రోజు. వాళ్ళ బాగా పడుతుంది బొడ్డమ్మ. వంగి వంగి ముస్తాబు చేస్తాను ఇద్దరు, రేవతిని రుద్రమ్మ. ఇక అరుణనేమో ముగ్గులేస్తాను, పూలల్లి ఇంతసేపు ముగ్గులన్నీ ఆమె. సునీత అయితే ఇక ఏం చీర కట్టుకొచ్చుకున్నారు ఇవాళ? ఎల్లో. కొంచెం వేడిగా ఉన్నదని మేము ఇప్పుడు థమ్స్అప్ తెచ్చుకున్నాం. ఇంకా తల కొంచెం తాగడానికి అవుతుంది. ఇంకా సుమ్మ సుమ్మ ఫుల్గానే పెట్టరా
మార్చు కానీ నీళ్ళు గుంజుతో తొందర కానీ చిన్న పెట్టిన కొంచెం ఉడకని ఏమవుతుంది? అందరు రెడీ అయ్యి స్టార్ట్ అయ్యే వరకు కాదా?
అవుతుంది.
ఒక బాటిల్ ఇవ్వమని.
తన్నులు అవుతాయి
నీళ్ళు పోతే అడగంటుకుంటుంది.
ఇప్పుడే. ఏం పెడతాను దాన్ని ఫోటో తీయమన్నారు వీళ్ళిద్దరిని తీస్తాను, నేను కూడా పడతారు అట్లున్నారు వాళ్ళు. వండుతాను,
హాయ్ ఫ్రెండ్స్, బొడ్డెమ్మ కోసం ప్రసాదం
ప్రసాదం వండుతాను ఇట్లా.
ఇప్పుడు చెప్తే మా వాళ్ళు ఆర్పీలు వేరే వాళ్ళు ఫోటోలు దిగేది.
అవునా?
పట్టుచీర లేదా?
పింక్ జాకెట్ వేసుకోవద్దబ్బా, పింక్. ఓకే ఓకే. పాపము రెండు మూడు గంటల నుంచి కష్టపడతాను పొయ్యిని పట్టుకొని వీళ్ళు.
సరిత సరిత నా కప్పి కప్పి బొక్కలన్నీ పోతా ఉన్నాయి.
శ్రమజీవులు ఇద్దరే, ఎవ్వరేం చేయలేదు, వీళ్ళిద్దరే శ్రమజీవులు పాపం.
ఇవి ఎవరు చేయాలి, వీళ్ళిద్దరే శ్రమజీవులు.
పాపం ఫస్ట్ పొయ్యి అంటు పెట్టిండ్రు, ఆ పొయ్యి చల్లారిపోయింది, గ్యాస్ పెట్టిండ్రు, ముక్కులన్నీ అలా ఎర్రబడ్డాయి, చీది చీది వీళ్ళవి. వచ్చింది డాన్సర్. ఏ పిల్లలు రండి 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 వస్తాను. ఈ పాప బాగా డ్యాన్స్ చేస్తుంది అసలు. ఇంకా ఇంటి దగ్గర నుండి రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళేసరికి చాలామంది వచ్చేసిండ్రు. మేము అంతా రెడీ చేసేసి ఇంటికి వచ్చినాం కదా. ఇంటికి వచ్చేసి రెడీ వెళ్ళేసరికి ఇంకా అందరూ వచ్చేసిండ్రు. అంటే మేము ముందు వెళ్ళి పాయసం అది పడేసినాం కదా, వచ్చేసి రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా వెళ్ళేసరికి అందరూ ఆడుకోవడానికి వచ్చిండ్రు. ఇవాళ దాదాపు మాత్రం అందరు ఇవాళ ఎల్లో కలర్ని ఫాలో అయ్యిండ్రు అనమాట. రుద్ర ఫుల్గా రెడీ అయిపోయింది. సో రాష్ట్ర అధ్యక్షురాలు గాండ్ల స్రవంతి వచ్చింది ఆడుకోవడానికి, ఇన్వైట్ చేయడానికి అనమాట. రా మనం ట్వంటీ ఫోర్త్ రోజు ట్యాంక్ బండ్ మీద బతుకమ్మ ఆడడానికి వెళ్తున్నాం, అది చెప్పడానికి వచ్చిందనమాట తను. సో ఇంకా కాసేపు ఆడింది. తర్వాత ఇంకా బొడ్డమ్మ నిద్రపుచ్చుతున్నాం అనమాట. అప్పటికి వాళ్ళు గంట సేపు నుండి ఆడుతున్నారు, మేము ఒక హాఫ్ అన్ అవర్ ఆడినాం. ఇంకా తర్వాత నిద్రపుచ్చుతున్నాం అనమాట. త్వరగానే ఇవాళ, ఎందుకంటే మబ్బు చేసింది, వర్షం పడుతుందేమో అని చెప్పేసి. ఇంకా సో బొడ్డమ్మ నిద్రపుచ్చిండ్రు. ఇంకా ప్రసాదాలన్నీ చదువుతున్నారు మొత్తమును. ఇంకా తల ఒక పువ్వు తీసి తలలో పెట్టుకున్నారు. ఇంకా అసలైతే ఇక బొడ్డెమ్మ పూలు తీసి పెట్టరు, కాకపోతే ఆ అమ్మాయి తీసింది కదా ఏమనలేదు అనమాట. ఫస్ట్ ఒకసారి ఆ బొడ్డెమ్మని ఇంకా కదిలించి సరాతంతో కదిలించింది అనమాట. మట్టి అతుక్కుపోతుంది కదా, రోజు అలుకుతాం కదా, దానికోసమని కొంచెం ఫస్ట్ సరాతంతో క్లీన్ చేసింది. ఇక మంగళారతి పాట పాడింది అనమాట. ఇంకా తర్వాత మేము సో ప్రసాదాల పంపిణీ రెడీ. ఇంకా ప్రసాదాలు ఎవరెవరు తెచ్చిండ్రో ఆ పాటలన్నీ పాడిండ్రు అనమాట. ఇక జనం అంతా చూడండి ఫుల్గా వచ్చేసిండు. ఇంకా సీత శ్యామల అనమాట తను కూర్చున్నాము, శ్రవంతితో మాట్లాడుతుంది. మాకు సగర రాష్ట్ర అధ్యక్షురాలు. ఇంకా మేము చూస్తుండగానే తొమ్మిది రోజులు గడిచిపోయినాయండి. చక్కగా సరదాగా అందరం కలిసి ఆడుకోవడము. సాయంత్రం అంటే ఒక సాయంత్రం అయిందంటే ఒక మూడు గంటలు ఈజీగా గడిచిపోయేది అనమాట. సో లాస్ట్ రోజు ఇంకా నిద్రపుచ్చుతున్నాం బొడ్డమ్మ తల్లిని.
పాటలతో చక్కగా. అక్కడ కూర్చుంది కదా బ్లూ శారీ అమ్మాయి, పింక్ శారీ వెనకాల, తను మా తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అనమాట, గానుల స్రవంతి అని. మమ్మల్ని బతుకమ్మ పండగకు ట్వంటీ ఫోర్త్ రోజు ట్యాంక్ బండ్ మీద బతుకమ్మ ఆడడానికి ఇన్వైట్ చేయడానికి వచ్చిందనమాట, మహిళా అధ్యక్షురాలు కాబట్టి. సో తను కూడా మాతోని ఈరోజు ఆడిందనమాట.
కన్నె పిల్లకి ఎత్తారమ్మ బొడ్డెమ్మను. పాట పాడాలండి.
మళ్ళీ ఒక్కరు ఒక్కొక్కరు అంటే అందరు అందరు ఎత్తుకునే టైం పడుతుంది.
ఒక్కరే ఒక్కరే. పోయినసారి తీసినామక్క,
ఏం కాదు ఏం కాదు, పూలేం కాదురా.
పట్టుకున్నా కదా మమ్మీ, ఏం కాదు. నువ్వు నువ్వు తల మంచిగా పెట్టుకో, స్ట్రేట్గా నిలబడ, ఇటు నుంచి బా, ఇట్లా బా, చుట్టూ నుంచి చుట్టూ తిరుగురా. నువ్వు మెడలు సరిగ్గా పెట్టుకో అంతే. అక్క
ప్రసాదం ఆడ
ఏం కాదు, ఏం చేద్దాం, అంత అయిపోయినా మనం ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు. లైట్ పట్టు. ఆడ మోటార్ ఉన్నదట, మోటార్ చూడండి మరి.
లైట్ పట్టుకో, ఫ్లాష్ లైట్ పట్టు.
ఈ పీట ఉన్నది చూసినావా? పీట పట్టుకొని వంచు. పీటను ఉంచుకోరా.
సరితా నువ్వు నువ్వు మోటార్ మోటార్ చూడు బిడ్డ.
మోటార్ ఎక్కడున్నది? ఏం కాదు, కొంచెం అటు జరుపు, అటు ఇటు అటు ఇటు.
సరిత లైట్ పట్టు.
ఏనా పీట పట్టుకో.
తల్లి
ఓకే రైట్.
రైట్.
ఇవన్నీ పెట్టు, అండ అండ అడ్డం పెట్టు.
ఇంకా ఈ విధంగా అయిపోయిందండి ఆ తొమ్మిది రోజుల బొడ్డెమ్మ పండుగను. సో చక్కగా అందరం కలిసి ఆడుకున్నాం, పెద్ద చిన్న పిల్ల అని లేకుండా అందరం ఆడుకున్నాం. సో తర్వాత బావిలో వేసినాం. రేపటి నుంచి ఎంగిలి పూల బతుకమ్మ బతుకమ్మ స్టార్ట్ అయితే బొడ్డెమ్మ కంప్లీట్ అవుతుంది. సో మా రాష్ట్ర అధ్యక్షుడు మహిళా అధ్యక్షుడు జ్యోతి kamjula sagara బాయ్.
మా జయ గీయాలు వచ్చింది. మరిగా పిండి వంటలు పెట్టుకున్నది కథం. ఇవాళ వచ్చేది లాస్ట్కి పిండి వంటలు పెట్టింది. ప్రోగ్రాంలుగా ఆర్డర్ల మీద చేస్తూ ఉంటుంది. ఒకరోజు చెప్దాం మనం. అయిపోయింది, గిన్నె ఖాళీ అయింది, ఇక మేము వెళ్ళిపోతున్నాం ఎక్కడోళ్ళం అక్కడ. బతుకమ్మ పువ్వు కోసం వచ్చింది ఇటు లాస్ట్, లేదా రోజు ఆడుకోవడానికి వచ్చు కదా. ఓ మా మన్మరాలు మర్చిపోయినా, అబ్బో సారీ సారీ. మనదే. ఓకే పా.